ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనారిటీపై ఉన్న అభిమానాన్ని చాటు చెప్పుకున్నారు. ఎందుకంటే ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగస్తులు ముస్లిం మైనారిటీలు ఉన్నారో వాళ్ళకి రంజాన్ నెల నుంచి, రంజాన్ పవిత్ర మాసం నుంచి వాళ్ళ పనిచేసే వేళలో గంట ముందే వాళ్ళ ఇండ్లకు వెళ్ళొచ్చు అని చెప్పేసి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జీవో ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరం. మేము ముస్లిం మైనారిటీలు అంతా హర్షం వ్యక్తం చేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిత్తశుద్ధి కలిగిన నాయకుడు, ప్రజలపై ముస్లిం మైనారిటీలపై అభిమానం తెలియజేసే వ్యక్తి అంటే ఒక చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా మరొక్క మారు నిరూపించుకున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కొంతమంది ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఆయన మున్సిపాలిటీ మేయర్ గారు వసీం గారు, అయ్యా నీకు కొంచెమన్నా అవగాహన ఉందా? ఈ అనంతపూర్ యొక్క ముస్లిం మైనార్టీలపైన కానీ ఈ అనంతపురం మున్సిపాలిటీ యొక్క ప్రజలపైన నీకు అవగాహన, ప్రేమ, అభిమానం ఉందా అని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తాను. మీరే మాకు అడుగుతున్న డిక్కో ఇండ్లు ఎక్కడిచ్చారు అని, అసలు మీకు బుద్ధి జ్ఞానం ఉందా? 2014లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డిట్కో ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి పేదలకి ప్రతిష్టాత్మకంగా ఎల్ఎన్టీ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి పేదలకి ఎవరైతే ఇండ్లు లేవో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో భవనాలు నిర్మిస్తే వాళ్ళు లబ్ధిదారులు కూడా చాలామంది డబ్బులు కూడా డీడీలు తీసి ఇస్తే, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019లో వచ్చిన తర్వాత అసలు 98% పూర్తి చేసిన ఇండ్లని కూడా ఇవ్వలేని దద్దమ్మ ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం కాదా వసీం గారు?
కొంచెం డౌన్, కొంచెం డౌన్ ఉంటుంది.
చూపిమంటారా?
మోనా కొద్దిగా డౌన్ చేసుకో.
అసలు మీరు కళ్ళకి ఏమైనా గంతలు కట్టుకున్నారా, లేదంటే ధృతరాష్ట్ర పాలన చేస్తున్నారు ఈ మున్సిపాలిటీలో మీరు?
షేక్ అవుతుంది బాబు.
అట్లే ఉంది, ధృతరాష్ట్ర పాలన చేస్తున్నట్టే ఉంది.
నేను వేస్తాను కత్తి.
మీరు చూసింటారు, చాలామంది ప్రజలు కూడా చూశారు. మీరు ఏమి చేయకపోగా మీ యొక్క పార్టీ యొక్క రంగుని మాత్రం పులిమి ఆ డిట్కో ఇండ్లకు కొట్టారు తప్ప మీరు ఇచ్చింది పాపాన పోలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అయా వసీం గారు కొంచెం గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరో స్క్రిప్ట్ ఇస్తే ఇక్కడ మాట్లాడడం కాదు, వాస్తవాలు మాట్లాడండి. మీకు దమ్ము ధైర్యం, మీరు నిజాయితీ పరులు అని మీరు నిరూపించుకోవాలంటే ఒక ఎంక్వైరీని మీరు స్వాగతించండి. మీరు డంపింగ్ యార్డ్లో కానీ ఆ పనిముట్లలో కానీ అవినీతి జరగలేదని ఒక ఎంక్వైరీ వేయించుకొని మీరు క్లీన్గా నీట్గా కడిగిన ముత్యంలా మీరు బయటకు రాగలరా అని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తున్నాం. అసలు సీఎం రిలీఫ్ ఫండ్లో మీరు ఎంత పచ్చి అబద్ధాలు చెప్తున్నారు.
2014 నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి బ్రహ్మాండమైన సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. పేదలకి ఏదైతే హాస్పిటల్లో ఎక్కువ అధిక ప్రైవేటు హాస్పిటల్లో మీరు బిల్స్ చేసుకున్నారో అప్పుడు అన్నీ అందజేశారు. తీరా మీ ప్రభుత్వం వచ్చినాక, మీ దళిద్ర గుడ్డు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 నుంచి 24 వరకు ఒక చిల్లి గవ్వ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ మీరు ఇచ్చారా? ఇవ్వలేదు. సాక్ష్యాలతో సహా నేను చూపించడానికి సిద్ధం. అయా వసీం గారు చూడండి, ఒక కళ్యాణ్ దుర్గం బైపాస్లో ఉన్న ఒక యాక్సిడెంట్ అయ్యి నడుములు కోల్పోతే దాదాపు మీ ఎమ్మెల్యే గారికి అనంత వెంకట్రామరెడ్డి గారికి ఇచ్చిన పేపర్లు దాదాపు 8 లక్షల రూపాయలు బిల్లు అయితే మీరు ఒక 6 నెలలు మీ దగ్గర పెట్టుకుని మళ్ళీ తర్వాత మీరు పోస్ట్లో పంపించారు.
రాజేశ్వరం ప్రెస్ మీట్లో.
ఎందుకు? వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, మేము ఏమని పూర్తి టైం అయిపోయిన తర్వాత ఇచ్చిన దుర్మార్గమైన మీ సంస్కృతి, దుర్మార్గమైన సంస్కృతి దీని నిదర్శనం. రాండి, నేను సాక్ష్యాలతో సహా నేను చూపిస్తాను. ఇప్పుడే ఆ పేషెంట్ దగ్గర కూడా వెళ్ళొచ్చాను. అసలు ఏం పాపం చేశారు ఈ అనంతపురంలో ఉన్న ప్రజలు మీకు? అంటే మీకు అప్పుడు 2019లో మీకు ఓటు వేయడమే తప్ప ఈరోజు సాక్ష్యాలతో సహా ఉన్నాయి, నా దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాయి పేపర్లు. ఇస్తాను, ప్రెస్ వాళ్ళకు కూడా ఇస్తాను. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేము మాట్లాడితే బాగుంటుంది. అసలు DAGGUPATI PRASAD గారు ఈ అనంతపూర్ ఎమ్మెల్యే, అర్బన్ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ 66.62 కోట్ల రూపాయలని ఈరోజు ఇక్కడ డబ్బులు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తే మీకు ఓరవపట్టలేకపోతున్నారా? అసలు దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు పార్టీలకు అతీతంగా, పార్టీలకే సంబంధం లేకోకుండా ఎవరైతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూపించుకుంటారో వాళ్ళకందరికీ అధిక బిల్లులు వస్తే వాళ్ళకు 50%, 60% ఈరోజు టాప్ అనగా అన్ని నియోజకవర్గాల కంటే ఈ అనంతపురం అర్బన్ నియోజకవర్గమే ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లో టాప్లో ఉందంటే ఆయన ఎంత గ్రౌండ్ లెవెల్ ఎంత కష్టపడుతున్నారు, ఈ అనంతపూర్లో ఉన్న ప్రజలపై ఎంత అభిమానం చూపిస్తున్నారు, మీకు కళ్ళకు కట్టే కనిపిస్తున్నారు. మీరు ఇంకా ధృతరాష్ట్ర పాలనలో ఉంటే ఎట్లా? ఇంకా మీరు అనంత వెంకటరామరెడ్డి గారి డైలాగులు, ఆయన స్క్రిప్ట్లు చదువుకుంటా ఉంటే మీరు ఇంకా దాంట్లోనే ఉంటే ఎలా? వసీం గారు కొద్దిగా జాగ్రత్త పడ్డారు. ఈరోజు అనంతపూర్లో దాదాపు 60 కోట్లు పైగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు 33.86 కోట్ల రూపాయలని శాంక్షన్ అయ్యాయి. వర్కులు చేసే సిమెంట్ రోడ్లు కావచ్చు, కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మన జేఎన్టీలో పెండింగ్ బిల్స్ కావచ్చు, అనేక చోట్ల అనేక సమస్యలు ఉన్నట్టు ఒక్కొక్కటిగా తీర్చుకొని వస్తుంటే యాడా ప్రజాభిప్రాయం పెరుగుతుందో, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఏకగ్రీవాలు అవుతాయా అని చెప్పేసి మీకు ఇప్పటికే గుండెల్లో రైళ్లు పెరుగుతున్నాయి. వసీం గారు గుర్తుపెట్టుకోండి, ఇది మంచిది కాదు. మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ జీరో, మీకు స్క్రిప్ట్ మాత్రం మీ దగ్గర ఉంటుంది తప్ప ఇంకేంది లేదు. మరి దీనికి ఏమంటారు వసీం గారు? సీఎం రిలీఫ్ ఫండ్ మేము ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చేసామనని ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ ఒక మైనార్టీకి ఆదుకోలే. కనీసం మసీద్లకి మీరు కనీసం మీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మసీద్ల కాంపౌండ్ వాళ్ళకి చున్నం కొట్టే పాపాన్ని కూడా పోలే. మీరు పోయారా? ఆ రోజే మేము మా చంద్రబాబు నాయుడు గారు, మా తెలుగుదేశం ప్రభుత్వం మౌజన్లకి ఇమాములకు డబ్బులు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా విదేశీ విద్యకు డబ్బులు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే విదేశీ విద్య తీసేశారు. మీకేం కళ్ళు ఏమన్నా గంతలు కట్టుకున్నారా? మీరు మీ నాయకులు, మీకు నాయకులు అంటారా? మీకు విశ్వాసమే కోల్పోయారు ప్రజల్లో. మీరు నమ్మబలుకుతున్నారు, మీరు లేనిపోని చెప్తారు. మీరు మీ పార్టీ మీ నాయకులు తప్ప మేము పలికే అవసరం లేదు. సాక్ష్యాధారాలతో ఈరోజు మీకు కళ్ళకు కనిపించే విధంగా ఉన్నారు ప్రజలకు తప్ప మీరు అభిమానంతో ఏదో మీ పిచ్చి మీకు పరాకాష్ఠకి చేరి ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంత మాత్రం మంచిది కాదు. మీకు దమ్ము ధైర్యం విశ్వాసం ఉంటే మీరు విచారణకు సై అనండి. మా ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడున్న మంత్రులు కానీ మీపై, మీరు చేసిన విక్రయ చేష్టలపై, మీరు చేసిన బిల్లులపై విచారణకి మీరు సై అనండి. మీరు విచారణ ఏపించుకోండి. మీరు కడిగిన ముత్తుల్లా బయటికి రండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం తప్ప లేనిపోని మాటలు చెప్తే మాత్రం ఒప్పుకోమని చెప్పేసి తెలియజేస్తూ ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రెస్ మీట్లు మానుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తాం.